హాయ్ హలో, జ్వరం వచ్చినప్పుడు కానీ అజీర్ణంగా ఉన్నప్పుడు కానీ ఆ పూట కడుపు నిండా తినటానికి మనం ఎంచుకునే రసం వచ్చేసి మిరియాల రసం. అలాంటి మిరియాల రసము సింపుల్గా టేస్టీగా ఎప్పుడు కావాల్సితే అప్పుడు చేసుకోవచ్చు. ప్రాసెస్లోకైతే వెళ్దామా? అందుకు గాను ఒక నిమ్మకాయంత సైజు చింతపండు అయితే నానబెట్టుకోవాలి. తర్వాత ఈ మిరియాల రసం పౌడర్ తయారు చేసుకోవడానికి ఒక కప్పు మిరియాలు అయితే తీసుకున్నాను. అదే కప్పుకు పావు భాగము జీలకర్ర తీసుకోవాలి. ఈ రెండింటిని డ్రైగా వేపుకోవాలి. అలా వేపుకునేటప్పుడే కొంచెం ఎండు కరివేపాకు ఒక 2 స్పూన్లమైన, తర్వాత ఒక 4-5 ఎండు మిరపకాయలు వేసి బాగా డ్రైగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న దినుసులన్నీ చల్లారనించుకొని తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ చేసుకోవాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే అయితే ఇప్పుడు బాగా మెత్తగా అయితే మిక్సీ అవుతుంది. ఇక ఇలా బాగా మెత్తగా చేసుకున్న పౌడర్ను, మిరియాల రసం పౌడర్ను మనము ఎయిర్ టైట్ డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నట్లయితే ఒక 2 మంత్స్ వరకు ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఎప్పుడు కావలిస్తే అప్పుడు మిరియాల రసం అయితే చేసుకోవచ్చు, సింపుల్గా ఈజీగా. ఇక స్టవ్ ఆన్ చేసుకొని ఒక సెరవ పెట్టేసుకొని ఆనియన్స్ కొంచెం తెల్లగడ్డ ఎక్కువగా వేసుకొని ఇంకా పోపు దినుసులు కూడా వేసేసుకొని ఈ తిరువాత అనేది వేగిన తర్వాత 1 లీటర్ మైన వాటర్ తీసుకొని మనం నానబెట్టుకుంటాం కదా చింతపండు, పెట్టుకున్న చింతపండులో నుంచి చిన్న చిన్న పీలికలు అయితే పీచ లాంటిదంతా తీసేసుకొని ఇంకా ఆ వాటర్ని అనేది ఈ తిరువాతలో అయితే వేసుకోవాలి.
నానబెట్టుకున్న
ఇలా వేగిన తిరువాతలో అయితే ఈ చింతపండు నీళ్ళు అనేవి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మిరియాల రసానికి తగినంతగా ఉప్పు వేసుకొని పసుపు కూడా వేసేసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మిరియాల రసం పౌడర్ అనేది 1 లీటర్ గాను ఒక పెద్ద స్పూన్ నిండా ఈ పౌడర్ వేసుకొని మళ్ళీ ఒక 2 పొంగులు వచ్చే వరకు ఉడికించుకొని బాగా ఉడికేటప్పుడు రసం మసిలేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఉంచేసుకోవాలి, వాసన అనేది పోకుండా. ఇలా తయారు చేసుకున్న మిరియాల రసము చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ ఫీవర్ వచ్చినప్పుడే కాదు, నార్మల్గా రసమన్నము వేరే తాలింపులతో కూడా చాలా బాగుంటుంది. అంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.